యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో కోవిడ్ నేపథ్యంలో గణతంత్ర వేడుకలు హంగు ఆర్భాటాలు లేకుండా జరిగాయి. జిల్లా కలెక్టర్ అనితా రామచంద్రన్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. రాజ్యాంగ రచనకు ఎంతో మంది కృషి చేశారని కలెక్టర్ అనితా రామచంద్రన్ కొనియాడారు. కోవిడ్ నేపథ్యంలో జిల్లా వైద్య బృందం చక్కగా పనిచేసిందని వారి సేవలను ప్రశంసించారు. కరోనా నేపథ్యంలో దాతలు కూడా ముందుకు వచ్చి వారి వంతుగా తోచిన సహాయం చేశారని అన్నారు. దాతలందరికీ ధన్యవాదాలు తెలిపారు. ట్రైనీ కలెక్టర్గా సంతోషి మన దగ్గర పనిచేశారని, వారి భర్త సంతోష్ కుమార్ దేశ రక్షణలో ప్రాణత్యాగం చేశారని, వారికి కేంద్ర ప్రభుత్వం మహావీర చక్ర ప్రకటించడం గర్వంగా ఉందని కలెక్టర్ అనితా రామచంద్రన్ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందాలని ఆమె ఆకాంక్షించారు. పోలీస్ కవాతు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. జిల్లాలో ఉత్తమ ఉద్యోగులకు జిల్లా కలెక్టర్ అనితా రామచంద్రన్ ప్రశంస పాత్రను అందించారు. కోవిడ్ నేపథ్యంలో ఈసారి సాంస్కృతిక కార్యకలాపాలు, వక్త ఉపన్యాసాలు లేకుండానే వేడుకలు జరిగాయి. కార్యక్రమంలో M P Komatireddy Venkatreddy, M L A Paila Shekar Reddy, Z P chairman Sandeep Reddy, అదనపు కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డి, అదనపు కలెక్టర్ కిమ్యా నాయక్, జిల్లా అధికారులు, ప్రతి ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వినోద్ గారు వారి యొక్క సారథ్యం లోపల మరి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ఉన్నారు. థర్డ్ ప్లాటూన్ ఆర్ఎస్ఐ కుమారికి సంతోష గారి సారథ్యం లోపల గౌరవ వందనాన్ని మరోసారి గట్టిగా మన స్వాగతం పలుకుదామండి. ఎందుకంటే పోలీసులు చేస్తున్నటువంటి సేవలు నిరుపమైనటువంటివి, అనన్య సామాన్యమైనటువంటివి. ప్రజారక్షణ లోపల వారు నిర్వహించేటువంటి ఒక త్యాగం ఏదైతే ఉందో అది మన అందరూ కూడా సుభిక్షంగా. Parade commander will bring the parade to Vishram.
Salami
సర్వతోముఖాభివృద్ధి దిశగా పయనింపజేసినటువంటి కొందరిని ఎంపిక చేసుకుని ఇక్కడ వారికి గౌరవించుకోవటువంటి మనం చూడబోతూ ఉన్నాం. ఎందుకంటే పల్లెలు ప్రగతికి పట్టుకొమ్మలని మహాత్మా గాంధీ గారు మనకు చెప్ప.
పాత్రికేయులకి మరియు విద్యార్థిని విద్యార్థులకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు మరియు అభినందనలు. దేశమంతటా ఆనందోత్సవాలతో గణతంత్ర దినోత్సవాన్ని పండుగలా జరుపుకునే పర్వమిది.
మన జాతీయ పతాక రెపరెపలాడుతుంటే మనందరి హృదయాల్లో ఆనందంతో పరవశిస్తూ ప్రజాస్వామ్య దేశంగా భారత్ను నిలుపుకునేందుకు భారత్ రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో రాయబడిన భారత రాజ్యాంగం జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై రోజున అమల్లోకి వచ్చింది. ఇలాంటి పర్వదినాన్ని దేశ స్వతంత్రము కోసము పోరాటం సాగించిన అమరవీరులకు రాజ్యాంగ రూపకల్పన కల్పకు ఈ సందర్భముగా జోహార్లు అర్పిస్తున్నాము. ఈరోజు కోవిడ్ నిబంధనలు పాటించుకొని స్పీచ్ ఎక్కువ సమయం లేకుండా మన జిల్లా అభివృద్ధి గురించి హ్యాండ్అవుట్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఇది మన కోవిడ్ సందర్భంగా పాండమిక్ అప్పుడు మన ఫ్రంట్ లైన్ హెల్త్ వర్కర్స్ చాలా కృషి చేశారు, వాళ్ళందరికీ అభినందిస్తూ, అదేవిధంగా మన ఇవాళ సంతోషి గారు డిప్యూటీ కలెక్టర్ ట్రైనీ ఉన్నారు. వారి ఒక భర్తకి.
Uh, it's very proud moment to everyone, particularly Telangana and uh, the Bihar regiment. And my husband, supreme sacrifice, he is recognized, recognized with highest award by Government of India. I'm sure it will motivate many people and also each and every citizen of India and Indian Army who all shown love and respect and him on his sacrifice for our uh, motherland. Then my kids are young now, but I'm sure they will always feel proud of his father. This inspiration will carry with us through our life. And uh, ఈ సందర్భంగా నేను మరొకసారి తెలంగాణ ప్రభుత్వానికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై హింద్.
వారందరూ కూడా స్ఫూర్తిగా ఉన్నారు. మార్గంగా పాలన లోపల తనటువంటి బలీయమైన ముద్ర వేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటిదే. వారికి ఈ రోజు మరొకసారి ఈ పురస్కారం లభించడం అనేటువంటి మనందరికీ.
తర్వాత శ్రీలక్ష్మి గారు, జిఎస్ఓ డాక్టర్ సాంబశివరావు గారు. కోవిడ్ కాలం లోపల వారు అందించినటువంటి సేవలు, వారి యొక్క టీం అందరూ కూడా వారి వైద్య సిబ్బంది అందించిన సేవలు అనన్య సామాన్య కీలకమైన పాత్ర పోషించడం జరుగుతున్నందున రాష్ట్ర అటవీ శాఖ వివిధ కేటగిరీల ఉత్తమ ప్రతిభను కనబరిచిన అటవీ అధికారులకు ప్రోత్సాహం. ఆరుగురు అటవీ సిబ్బందికి జిల్లాల వారీగా పురస్కారాలు అందాయి. అందులో శ్రీమతి షహీద్ తంగడి వనరుల అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేయడం జరిగింది. వారి తర్వాత నేల కోత నివారించేందుకు కాలువ కట్టల వెంట వంపు ప్రదేశాల మరియు ఇతర ప్రదేశాల దాదాపు మూడు లక్షల దాదాపు పద్దెనిమిది వందల ఇరవై ఒక్క హెక్టార్ల అటవీ విస్తీర్ణం వీరు రాచకోట అటవీ కూడా కృషి చేశారు. వారి తర్వాత ఈ సూపరింటెండెంట్ సూపరింటెండెంట్ ఎన్ కూడా బి సంతోష్ కుమార్, పి శ్రీకాంత్ గారు, సిసి వి క్రాంతి కుమార్ గారు, సిసి టూ అడిషనల్ అసిస్టెంట్ వారు సిద్ధంగా ఉండాలి. చాలా చాకచక్యంతోని గౌరవ కలెక్టర్ గారి ఉన్నటువంటి ఆ సందర్భం చేతుల్లో రెడ్డి గారు, ఓఎస్ టి, ఆ తర్వాత revenue division office Choutuppal K Shri P Venkatesh Chandrasekhar గారు, sub inspector of police Ramannapeta Gutta. Maisaiah గారు, హెడ్ కానిస్టేబుల్ వన్ ఎయిట్ seven. వారి తర్వాత జి లక్ష్మీ నరసయ్య గారు గారు ప్రకటించిన సందర్భంగా ఇప్పుడు వారి యొక్క సహకర్మచారి అయినటువంటి సంతోషం గారు వారికి ఇప్పుడు వేదిక నుంచి ఒక చిరు సత్కారం. వారి యొక్క త్యాగం ఎనలేనటువంటిది. శ్రీ నాగిర్తి గోపాల్ రెడ్డి గారు, నర్సాపురం గ్రామ పంచాయతీ, రాజాపేట మండలం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.